నాకు జరిగి ఉండండి అన్న.
అన్నా అన్నా నిమిషం లైవ్ ఉంది.
మార్నింగ్ ఎంప్లాయీ వైన్ షాప్లో
నేను పోవాలి.
ఈ
అన్న మీరు జరిగి ఉండండి, నాకు జరిగి ఉండండి అన్న, వాళ్ళు కూర్చుంటారు.
వైన్ షాప్ సామాన్య సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు, ఏ రోజు ఇంత చంపు అంటే చంపేంత చంపుకునేంత అంత
అన్నా కొంచెం
పగలు
పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు, అంతే కదా.
షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేశారయ్యా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి.
దొంగ చాటుగా అటు నరికారు నా పిల్లాన్ని. అప్పుడే పది నిమిషాలే బయటకు వచ్చిండు. ఆయన TDP గుండాల్ని పోషిస్తున్నాడు. షమీం ఖాను నాలుగు రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు. ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు వచ్చిపోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్టు నరికి ఎప్పుడన్నా తెచ్చాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
జగనన్న అడగండి, అలాంటి అబ్బాయి కాదు తగులు పోయిన
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నా నేను న్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా ఆరు మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం పది మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా పది మంది ఉన్నారు నా టీడీపీలో.
వీళ్ళు వెనుకుండి ఆంజనేయులు చేపిస్తున్నారు. వీళ్ళిద్దరికి షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. TDP గుండాగా ప్రోత్సహిస్తున్నాడు.
నేను ఫ్లాష్ వెనకనా?
గంజాయి తాగి వాడి మీద మూడు కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఒక ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో తీరిపోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు.
వయసు ఎంతమ్మా?
వయసు ముప్పై సంవత్సరాలు, ఇరవై తొమ్మిది ముప్పై ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్ లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని
వదులుకొని వచ్చేసారు.
ఎంతమంది అన్నదమ్ములు?
వచ్చాడు. అబ్బాయి
ఖాదర్ బాషా అక్క
అమ్మాయి చెల్లెలు
ఈ అబ్బాయి
పేరు పేరేం పేరు?
సాబిరా.
సాబిర్. మీరు మీరు అక్కనమ్మా?
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా? ఏమన్నా
రికార్డ్ చేసాము.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న.
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పిన ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్
తెప్పించు ఒకసారి రికార్డింగ్ నీ ఫోన్లో తెప్పించు.
బాబు బోల్ బోల్ బాబు వాట్సాప్ ఫోన్ करके वीडियो मंगाओ.
ఫోన్ అమ్మా, అది తెప్పించు ఒకసారి.
ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు, మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
లైవ్ ఉంది.
సామాన్య సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు. ఏ రోజు ఇంత చంపు అంటే చంపేంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షన్, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు. అంతే కదా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి. దొంగ చాటుగా నరికారు నా పిల్లాన్ని. అప్పుడే పది నిమిషాలే
సాక్షి రికార్డ్ వేసుకున్నామండి.
ఆయన TDP గూండాల్ని పోషిస్తున్నాడు. షమీం గాను నాలుగు రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు ఆయన. ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు ఎత్తుకోవడం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్లా నరికి ఎప్పుడన్నా చేశాడు? మీ పార్టీ కోసమే బతికాడు. మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే
పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి. ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయిన
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నా అన్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసులు చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా ఆరు మందిని చంపుతా, ఏం చేసుకుంటారు?
నాకు మాత్రం పది మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
వారు చేసుకోండి, ఇంకా పది మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు వెనకుండి ఆంజనేయులు చేపిస్తున్నాడు. వీళ్ళిద్దరికి షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. TDP గూండాగా ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి తాగి వాడి మీద మూడు కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఒక ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి మొహం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో తీ పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు.
వయసు ఎంతమ్మా?
వయసు ముప్పై సంవత్సరాలు, ఇరవై తొమ్మిది ముప్పై ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని
వదులుకొని వచ్చేసారు.
ఎంతమంది అన్నదమ్ములు?
వచ్చాడు. అబ్బాయి
ఖాదర్ బాషా.
అమ్మాయి చెల్లెలు
అక్క పేరు
ఈ అబ్బాయి
సాబిరా
పేరేం పేరు? సాబిర్. మీరు మీరు అక్కనమ్మా?
ఎలా కోసారు, చేయి వేరే చోట పడేశారు.
చూడే ఉంటాడు.
కుర్రి మీద కుర్రి మీద కోసేశారు, చికెన్ లాగా చేసేసారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా ఏమన్నా?
రికార్డ్ చేసామన్న.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పిన ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్.
తెప్పించి ఒకసారి రికార్డింగ్ నీ ఫోన్లో తెప్పించు ఒకసారి.
బాగా బోల్ బోల్ బాబు వాట్సాప్ ఫోన్ करके वीडियो मंगाओ.
ఫోన్ అమ్మా, అది తెప్పించు ఒకసారి.
ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
ఏం చేస్తామో మేము న్యాయం చేస్తాం. ఎక్కి లేదండి వాళ్ళ పేరు.